హ్మ్. హ్మ్.
వాడికి ఏ ఆలోచన ఉండదు. చివరికి పెళ్ళాన్ని తిట్టినా, లేకపోతే పెళ్ళంతో గొడవ పడ్డా, అత్తమామలతో గొడవ పడ్డా, లేకపోతే పక్కన ఎంప్లాయీతో గొడవ పడ్డా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
వాళ్ళకి న్యాచురల్ గొడవలు ఏమి, నేచురల్ వ్యవస్థను చూపెట్టలే మనం.
హ్మ్.
ఇదివరకు మనం స్కూళ్ళల్లో అయితే కొట్టుకుంటాం, తన్నుకున్నాం, తిట్టుకున్నాం, చాలా ఉంది అనుభవాలు ఉన్నాయి మనకి కాలేజీలో, స్కూళ్ళల్లో.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం దేన్నైనా తట్టుకోగలుగుతాం వాతావరణం.
హ్మ్.
వీళ్ళకి ఆ వాతావరణం అలవాట్లే కాబట్టి తొందరగా మానసిక రోగులు అయిపోతున్నారు, లేదా అనారోగ్యాల బారిన పడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది ఏమాత్రం ప్రపంచం తెలియని ఆహారం తింటే రేపు మన మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి అది టెస్టులు చేయాలంటాం మనం. కానీ అమెరికా వాడు నేను ఇస్తున్నా నువ్వు కొనుక్కో అంటాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మోడీ దాన్ని ఒప్పుకోవట్లేదు, అందుకని బెదిరిస్తున్నారు.
హ్మ్.
ఇది రష్యా ఆయిల్ అనేది ఒక సాకు.
హ్మ్.
ఎందుకంటే యూరోపియన్ యూనియన్ కొంటోంది, అమెరికా కొంటోంది, అనేక దేశాలు కొంటున్నాయి.
అంతే. హ్మ్. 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 హ్మ్.
అంతమంది కొంటుండగా మనం ఒక్కళ్ళ మీద ఎందుకు పెట్టాలా ఇంత గొడవ అంటే, ఒకటి ఈ ఆయుధ ల్యాబీ వీళ్ళది ఒకటి, రెండవది ఇవాళ మనం టాప్ ఫోర్కి వచ్చాం ఆర్థిక వ్యవస్థ.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఫైవ్ బిలియన్ డాలర్లకి దగ్గరలో ఉన్నాం మనం.
హ్మ్.
ఇప్పటిదాకా ఒకప్పుడు పన్నెండులో ఉండేవాళ్ళం. ఇప్పుడు బ్రిటన్ని నెట్టాం, జపాన్ని కూడా నెట్టేసాం, జర్మనీ పక్కొచ్చి నుంచున్నాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు మాపు అది కూడా దాటైపోతున్నాం, థర్డ్కు రాబోతున్నాం.
హ్మ్. హ్మ్.
కాకపోతే సెకండ్ ఉన్న వాళ్ళకి మనకి చాలా తేడా ఉంది.
హ్మ్.
సెకండ్ ఉన్న చైనా పంతొమ్మిది ట్రిలియన్ డాలర్స్ ఉంటే మనం ఐదు ట్రిలియన్ డాలర్స్.